I'd rather be a pastor of a little old rackled up building like this where the power of God meets with the people, where the church comes together with those things like that, than to have the biggest cathedral there is in all the world to preach at, with a lukewarm bunch of cold,
దేవుని యొక్క శక్తి ప్రజలతో కలుసుకొనున్నటువంటి కార్యములతో సంఘము ఎక్కడైతే కూడుకుంటుందో అటువంటి ఈ పాతబడిన ఒక భవనమునకు ఒక సంఘ కాపరిగా నేను ఉంటాను. బోధించుటకు చల్లబడిన ఒక నులివెచ్చని గుంపుతో నిలిచి ఉండి ప్రపంచములోనే ఒక పెద్ద ఆలయమును కలిగి ఉండుటను కోరుకొనను.
professed so-called Christians. They have to watch whatever word you say, and you can't preach by inspiration. You have to have it so-so, and watch every judge and every doctor and everything.
వారు క్రైస్తవులమని చెప్పుకునే నామకార్థ క్రైస్తవులు. ప్రేరేపణ ద్వారా ప్రసంగించకుండా మీరు చెప్పే ప్రతి మాటను గమనించవలసి ఉంటుంది. ఫలానా ఫలానా విధంగా మీరు దానిని చెప్పాల్సి ఉంటుంది. మరియు అక్కడున్న ప్రతి న్యాయవాదిని, ప్రతి వైద్యుడిని, ప్రతిదీ నీవు గమనించవలసి ఉంటుంది.
You don't say something that hurts their feelings because they're big payers on the church. Amen. I'll take the way with the Lord to despise you. Amen. You can't evaluate it. There's no way of doing it.
తద్వారా వారి మనోభావాలను గాయపరచునట్లు మీరు ఏదియూ చెప్పకుందురు. ఎందుకనగా వారు ఆలయానికి ఎక్కువ డబ్బులిచ్చువారు. ప్రభువు యొక్క తృణీకరించబడిన ఆ కొద్ది మంది మార్గమునే నేను ఎంచుకుంటాను. ఆమేన్. మీరు దానికి వెలకట్టలేరు. అది చేయుటకు ఏ మార్గమూ లేదు.